మనకి ఎప్పుడైనా కలలు కనేసరికి ఉదయం లేవగానే అయ్యో కలలో ఏమైంది అనిపించే ఉంటుంది. ఎందుకంటే మనం ఎక్కువగా కలలు మర్చిపోతాం. కానీ ఎందుకు? ఈ స్టోరీలోకి వెళ్లే ముందు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి నిద్రలో ఒక ప్రత్యేక దశ ఉంటుంది, దానినే ఆర్ఈఎం అంటారు, అంటే ర్యాపిడ్ ఐ మూమెంట్. ఈ సమయంలో మన మెదడు చాలా యాక్టివ్గా ఉంటుంది. ఆలోచనలు, జ్ఞాపకాలు కలిసిపోతూ కథలు కలల్లాగా వస్తాయి. కానీ ఈ దశ తర్వాత మళ్ళీ లోతైన నిద్రలోకి వెళ్తాం. దాంతో కలలు వివరాలు మెమొరీలోకి ఫిక్స్ అవ్వవు. ఎందుకంటే నిద్రలో ఉన్నప్పుడు మన మెదడులో హిపోక్యాంపస్ అనే భాగం ఇది జ్ఞాపకాలు స్టోర్ చేయడంలో పూర్తిగా పనిచేయదు. అందుకే కలలు మేల్కొన్న వెంటనే స్పష్టంగా ఉంటాయి, కొద్ది నిమిషాల తర్వాత మర్చిపోతాం. మనకి ఆర్ఈఎం దశలోనే మేల్కుంటే కల గుర్తుండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ ఆ దశ తర్వాత లోతైన నిద్ర వస్తుంది. అందుకే ఆ కలలు సేవ్ కాకుండా డిలీట్ అయిపోతాయి. మనం కలలు గుర్తుంచుకోవాలంటే ఉదయం లేచిన వెంటనే కళ్ళును మూసుకొని కొద్దిసేపు ఆలోచించండి. ఆ తర్వాత వెంటనే రాసేయండి లేదా వాయిస్ రికార్డ్ చేసేయండి. కలలు మనకి మనస్సు చెప్పే కథలు. వాటిని గుర్తుంచుకోవడం కష్టమైనా ప్రయత్నిస్తే సాధ్యమే. మీరు ఎప్పటికీ మర్చిపోలేని కల ఏది? అదే కామెంట్లో చెప్పండి.